వెలనూరు అనే గ్రామం సాయంకాలపు నెమ్మదిగా చీకటి అవుతున్న వేళ పొలాలు పొడిబారినవి. ప్రజలు నిశ్శబ్దంగా భయంతో జీవిస్తున్నారు. వర్ణిక, ధైర్యవంతమైన యువతి, తన చంద్రిక అమ్మ చెబుతున్న పురాణ కథల్ని మనస్ఫూర్తిగా వింటూ ఉంది. ఒక రాత్రి వర్ణిక చంద్రుని వెలుగుతో వస్తున్న ఓ మృదువైన హుమ్ము ధ్వనిని అనుసరిస్తూ అడవిలోకి అడుగేస్తుంది. అక్కడ మినుగురులు, ప్రకాశించే కందుల చెట్లు, పురాతన వృక్షాలు ఆమె పేరే పలుకుతున్నట్టు అనిపిస్తుంది. అడవిలో అంతరం లోతుల్లో ఓ మాయాజాలపు జీవి కనిపిస్తుంది, నాగిని మయూర. ఆ జీవి నాగు ఆకారంలో నీలం, బంగారు, ఊదా రంగుల మయూరపు రెక్కలతో మెరుస్తూ ఉంది. అది హెచ్చరిస్తుంది, రక్తరాత్రి ఉదయిస్తుంది. నీలోని చంద్రకాంతే దీన్ని ఆపగలదు. నాగిని మార్గదర్శంతో వర్ణిక ఒక మాయాజాలపు తోటలోకి అడుగుపెడుతుంది. అక్కడ నక్షత్రాల్లా వికసించే పూలు, గాల్లో తేలుతున్న కమలాలు, వెండికిరణాల నీళ్లు ఆమెను కబళించేస్తాయి. గ్రామం మీద ఎర్ర నీడలు కమ్ముకుంటున్నాయి. ధూమాల ఆకారంలో ఎర్ర కళ్లతో కూడిన రక్తరాత్రి గ్రామంలో కలవరం సృష్టిస్తోంది. అది ప్రజల కలల్ని దోచుకుంటూ భయాన్ని పిండేస్తోంది. వర్ణిక తన నానమ్మ ఇచ్చిన చంద్రరత్నాన్ని తోట మధ్యలో ఉంచుతుంది. అక్కడి నేల నుండి వెలుగు విరజిమ్ముతుంది. చంద్రుని ఆత్మ ప్రత్యక్షమై ఆమెకు చంద్రబాణం అనే విల్లు ప్రసాదిస్తుంది, చీకటిని చీల్చే అస్త్రం.
పర్వత శిఖరంపై వర్ణిక నిలబడింది. వెండివిల్లుతో రక్తరాత్రిపై బాణాలు విసురుతుంది. ఆ వెలుగుతో ఆత్మ కరిగిపోతుంది. ఆకాశం వెండి వెలుగుతో నిండిపోయి గ్రామాన్ని మళ్లీ కాంతివంతం చేస్తుంది.
ఉదయాన్నే వెలనూరు మళ్లీ పచ్చగా మారింది. వర్షాలు వచ్చాయి, పంటలు మొలిచాయి. పిల్లలు కలలు కనడం మొదలుపెట్టారు. వర్ణిక ఇప్పుడు చందమామ తోట యొక్క రక్షకురాలిగా నిలిచింది.
Please subscribe my channel.